ఇవి కాకుండా ప్రతి సచివాలయంలో పది కోట్లు, పదహైదు కోట్లు, ఇరవై కోట్లు, ఇరవై ఐదు కోట్లు సంక్షేమ రూపంలో డబ్బులు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి మద్దతుగా నిలబడాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. అటువంటి వ్యక్తికి ఆశీర్వాదం అందించాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎవడైనా రౌడీ షీటర్లతోనో, గూండాలతోనో, దౌర్జన్యం చేసే వాళ్ళతోనో, ఫ్యాక్షనిస్టులతోనో చేతులు కలిపినామనుకోమా, శత్రువులు చాలా తక్కువ ఉంటారు. కానీ సమాజంలో ఉండే ఒక అమాయకుడికి అండగా నిలబడాలని అనుకున్నామనుకో, శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పేదవాడికి అండగా అండగా నిలబడ్డాడు కాబట్టి రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు కూడా ఒకటేనే. ఎవరెవరు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తే రేపటి నుంచి వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారు? నిన్ను నమ్మం బాబు అని అంటుంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు ముఖం చూస్తుంటేనే నిన్ను నమ్మం బాబు అంటున్నారు. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు? మళ్ళీ నువ్వే కావాలి బాబు, మళ్ళీ నువ్వే రావాలి బాబు అంటారు. రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఆలోచన లేకుండా లేరు. ఈ రోజు పిల్లలు బాగా చదువుకుంటున్నారన్నా, పిల్లలకు మంచి బడులు ఉన్నాయన్నా, మంచి బట్టలు వేసుకుంటున్నారన్నా, మంచి పుస్తకాలు అందుతున్నాయన్నా, ఇంగ్లీష్ మీడియం చదువులు వస్తున్నాయన్నా, మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకుంటున్నారన్నా, పేదవారికి వైద్యం అందుతుందన్నా, దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కట్టినా, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినా దాంట్లో ఇరవై పర్సెంట్ కమిషన్ ఏ కాంట్రాక్టర్ కైనా మిగులుతుంది. అంటే రెండు లక్షల యాభై వేల కోట్లలో ఇరవై పర్సెంట్ కమిషన్ అంటే యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకునేదానికి అవకాశం. కానీ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలను మీ అకౌంట్లోనే వేసినాడు, ఎటువంటి అవినీతి లేకుండా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రేపు వస్తాడు మీ కాడికి, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అన్నాడు. గడిచిన ఐదు సంవత్సరాలలో ఆయనకి ఇచ్చిన అధికారంలో ఒక్క షూరిటీ కూడా నిలబెట్టుకోలే, కానీ ఇప్పుడు వచ్చి ఆరు హామీలు ఇస్తాడంట. కాబట్టి ఇటువంటి దొంగ హామీలకు మోసపోవద్దండి. రాష్ట్రంలో ఏ రకంగా అయితే అన్ని పార్టీలు కలిసిపోయినాయో రేపు నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి, గౌరు వెంకటరెడ్డి, శివానంద రెడ్డి, ఇంకా వేల కోట్ల ఆస్తులు ఉండే వాళ్ళందరూ కూడా ఒకటే బండి ఎక్కి వస్తారు. సైకిల్ గుర్తు ఓటేమని వస్తారు, మధ్యలో గ్లాస్ గుర్తును అడ్డం పెట్టుకొని వస్తారు. మీరందరూ కూడా అడగాల్సిన ప్రశ్న ఏమరా అంటే, అన్న గడిచిన ఇరవై సంవత్సరాలు మీరే ఒకరినొకరు తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, చంపుకున్నారు, కేసులు వేయించుకున్నారు. మీ కారణంగా మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా మమ్మల్ని ఎన్ని తిట్లు తిట్టినా కూడా మీకోసం గొడ్డు చాకరీ చేసుకొని మీ ఎండ తిరిగినాం కదా, ఈ రోజు ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా మీరందరూ కలిసిపోయినారన్నా అని ఒక్క మాట అడగండి.
ఎందుకంటే వాళ్ళు కలిసింది మీకోసమో మీ భవిష్యత్తు కోసమో కలిస్తే మాకు సంతోషమే. గ్రామాలలో ఏ గొడవలు ఉండవు, ఏ ఫ్యాక్షన్లు ఉండవు. కానీ దేనికోసం కలిసినారా అంటే, ఒరే పేదవాళ్లకు మంచి జరిగితే రేపు మా ఇళ్ళ కాడికి ఎవరు రారే, మా ముందర చేతులు కట్టుకొని నిలబడరే, మాకు మర్యాద ఇయ్యరే, ఇన్ని రోజులు మా కింద బతికిన వాళ్ళు ఈ రోజు మాకు సమానంగా బతుకుతున్నారే అని చెప్పి ఒక తప్పుడు ఉద్దేశంతో కలిసినారు. కాబట్టి మీరందరూ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఆశీర్వాదం ఉండేంత వరకు, మీలాంటి వాళ్ళ సహకారం మాకు ఉండేంత వరకు మనమందరం ఏకమైతే వీడెంతసేపు పిల్లనా కొడుకులు ఏదో ఒకటి చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అమ్మా, ఇరవై ఏళ్ళ వయసు ఉన్నప్పటి నుంచి కొట్లాడతానా, ఈ రోజు నాకే ఇరవై తొమ్మిది ఏళ్ళ వయసు వచ్చింది. అప్పుడే భయపడినోడు ఇప్పుడు భయపడతాను వీళ్ళకి. వాళ్ళు బండ్లో హోల్లో కొట్టినాయి. నేను నిన్ననే మా మా జగన్ సార్ సిద్ధం అని చెప్పి బ్యానర్ కడితే వాళ్ళు వెయ్యి రెట్లు సిద్ధమని కట్టినారు టీడీపీ వాళ్ళు. నేను వెంటనే పక్క నుండి పిలిచినా, ఏంద్రా ఇల్లు వెయ్యి రెట్లు సిద్ధమని కట్టినారంటే వెయ్యి రెట్లు సిద్ధం కాదు ఏం కాదంటే ఏంద్రా ఇంత పంచాయతీ ఆడంటే వంద కోట్లు సిద్ధం చేసుకుంటే తప్ప వీళ్ళకి టికెట్లు ఇవ్వరంట. అది బయటికి చెప్పలేక వెయ్యి రెట్లు సిద్ధం అంట అంట. ఈ రోజు ఏ టీ బంకు కాడన్నా మేము కూర్చున్నాం నందికొట్కూరులో, ఏం మాట్లాడుకుంటున్నారా అంటే, అన్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి నలభై కోట్లు పెడతాడంట, శివానంద రెడ్డి యాభై కోట్లు పెడతారంట, లేక బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఈరోజు అరవై వేలం పాట వేసినారమ్మా ఈడున్న టికెట్లని. వేలం పాటకు ఎంపీ టికెట్లు కొనుక్కున్నారు వీళ్ళు. ఈరోజు దారా సుధీర్ గారు, మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ముందుకు పంపించినారు. పాపం ఆయన వచ్చి రెండు రోజులు ఇరవై రోజులు అయింది, వెంటనే ఆయన పైన బురద చల్లడం మొదలుపెట్టినారు. ఆయన దారా సుధీర్ గారు డబ్బు ఉందని ఎత్తుకొచ్చినాడు సిద్ధార్థ రెడ్డి గారు అంటారా కూర్చోండి. ఆయన వృత్తిపరంగా వైద్యుడు, చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చి చాలా పెద్ద స్థాయికి ఎదిగిన వ్యక్తి ఆయన. వాస్తవానికి అయితే హైదరాబాద్లోనో బెంగళూరులోనో కర్నూలులోనో వైద్య వృత్తిలో ఆయన సంపాదించుకున్నాడు. సంపాదించుకొని ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి టికెట్ అడిగినాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభ్యర్థిగా మనకు దారా సుధీర్ గారు ఇచ్చినారు. ఎక్కడో సంపాదించుకొని నందికొట్కూరుకు వచ్చి మన కోసం ఖర్చు పెట్టి మనకు సేవ చేస్తానని వచ్చినాడేమో చెడ్డోడంట. నందికొట్కూరు నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకొని సారా వ్యాపారాలు, టేపు వ్యాపారాలు, టుంకాకి వ్యాపారాలు, భూ కబ్జాలు చేసిన వాళ్ళు మాత్రం గొప్పోళ్ళంట, పెద్ద పెద్ద నాయకులంట. వీళ్ళందరూ ఈ రోజు వచ్చి మమ్మల్ని విమర్శిస్తుంటే నాకు కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా రేపో ఎల్లుండో మీటింగులు పెట్టి చెప్తారు, అమ్మా సిద్ధార్థ రెడ్డి గారు రౌడీమా, ఈయన దారా సుధీర్ పెద్ద రాక్షసుడమ్మా, మీ కాడ డబ్బులు కూడా ఎక్కువ ఇచ్చినాడమ్మా. ఎందుకు ఇవన్నీ కూడా నేను మీకు ముందే ఎందుకు చెప్తానంటే, ఎవరైనా మీ ఊరికి వచ్చి ఒక మాట చెప్పినప్పుడు, ఒక విమర్శ చేసినప్పుడు ఆ విమర్శ వాస్తవమా కాదా, నిజమా కాదా అనేది ఆలోచన చేసుకున్న తర్వాతనే ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నామా. ఈ రోజు కులం లేకుండా, మతం లేకుండా, ప్రాంతం లేకుండా, పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి మంచి చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మొన్ననే ఒక గ్రామానికి పోయాను నేను. గ్రామానికి పోతే ఆ గ్రామంలో పేరు వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుడు లిస్టు చూసి ఆ గ్రామానికి ఏమేమి వచ్చినాయని చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకుడికి నాలుగు లక్షలు పడింది క్రాప్ ఇన్సూరెన్స్. నాలుగు లక్షల రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ పడితే ఇక్కడ మైక్ పట్టుకొని అడిగినా, వాళ్ళ భార్య కూర్చొని ఉంది బయట, ఏమమ్మా మీ ఆయన ఈసారన్నా వైసీపీ కొట్టేస్తాడా లేదా అంటే, వాడు ఆడుంటే ఏం పోరా నేను వేసేది ఫ్యాన్కి అని చెప్పినా. అంటే ప్రజల్లో కూడా అంత మార్పు వచ్చింది. నేను కూడా అడిగినా జగన్ సార్ని పోయి, సార్ డబ్బులు ఉండేటోళ్ళు బలవంతులు అందరూ ఒక పక్కన ఉన్నారు, నువ్వేమో ఇంతమంది పైన పోరాడాలని చెప్పి నన్ను పంపించినావు, ఏంది సార్ పరిస్థితి అంటే, సిద్ధార్థ నేను నీకు ఆయుధాలు ఏమి ఇచ్చినా ఏం లేదో నాకు తెలియదు, కానీ ప్రజల ప్రేమ నీకు ఇచ్చినా, నువ్వు పోయి వాళ్ళకు మన కష్టం గురించి చెప్పు, మన నిజాయితీ గురించి చెప్పు, మనం చేసిన పని గురించి చెప్పు, వాళ్ళే మనల్ని ఆశీర్వదిస్తారని చెప్పి ధైర్యం చెప్పి పంపించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏదన్నా సమయం ఎక్కువగా తీసుకుంటే క్షమించండి. ఇంకా మిడ్తూరు గ్రామంలో కూడా ఆసరా కార్యక్రమం ఉంది కాబట్టి అక్కడికి కూడా పోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరి ఆశీర్వాదం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆశీర్వాదం ఉంటే చాలు, ఎంత పెద్దవాళ్ళని ఎదుర్కొనేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.